హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kamareddy vlogger భరత్ కుమార్. ఇప్పుడు వచ్చేసి మనం Kamareddy లో ఉన్న దేవునిపల్లికి అయితే వచ్చేసాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి మన ఆర్మీ చావట్ల ఆపోజిట్ గణేష్ షెడ్కి అయితే వచ్చినాం. ఇక్కడ గణేష్లు అయితే ఎంత వరకు అయితే కంప్లీట్ అయినా మీకు చూపించడానికి అయితే వచ్చాను. గణేష్లు చూసే ముందు అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. ఇప్పుడు గణేష్లో అది వర్క్ ఎంత వరకు వచ్చిందో మీకు అయితే చూపిస్తాను. గణేష్లు అయితే చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇక్కడ మన చేతులు అయితే అన్ని రెడీ చేసి అయితే పెట్టారన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, మన గణేష్లో అయితే అన్నిటి చేతులు అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టారన్నమాట. మోడల్ని బట్టి అయితే రెడీ చేశారు. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి కొన్ని. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు గణేషులు అయితే మొత్తం అయితే ఉన్నాయి కదా, ఇక్కడ చేతులు అయితే పెట్టలేదన్నమాట అన్ని గణేష్లకు వచ్చేసి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు విష్ణుమూర్తి ప్యాటర్న్లో అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి చూడండి. కింద పామును అయితే చుట్టుకుంది కదా, పాము మీద అయితే కూర్చోండు. సైడ్కి వచ్చి చూడండి అమ్మవారు అయితే వచ్చేసింది అనమాట. మనకు తలపైన కూడా వచ్చేసి మొత్తం 5 పాములు అయితే వచ్చేసినాయి అన్నమాట. అంటే I mean 5 తలల పాము అయితే వచ్చేసింది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, సేమ్ మోడల్ గణేష్ అన్నమాట. ఇక్కడ సైడ్కి అయితే కనిపిస్తుంది కదా, ఈ గణేష్ మొత్తం విష్ణుమూర్తి ప్యాటర్న్లో అయితే ఉన్నది అన్నమాట. ఇక్కడ చూసుకుంటే చూడండి, మనకు సేమ్ మోడల్ గణేష్లు అన్నమాట. ఇందాక చూసారు కదా, సేమ్ మోడల్ గణేష్లు మొత్తం మనకు ఒక 10 పీసుల వరకు అయితే రెడీ అయితే చేసి పెట్టారన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే మీకు చూపిస్తాను. అప్పటి వరకు అయితే వీడియో అయితే లైక్ అయితే చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుడు అయితే కూర్చొని అయితే ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి మనకు టెంపుల్ అయితే వచ్చింది. ఒక సైడ్కి వచ్చేసి శివుడు అయితే ఉన్నాడు చూడండి. ఇక్కడ మనకు చేతులు అయితే పెట్టలేదన్నమాట. ఇంకా కొంచెం వర్క్ అయితే పెండింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా చేతులు గిన్నె అయితే పెట్టలేదు. ఇంకా కలర్ వర్క్ కూడా అయితే స్టార్ట్ అయితే అవ్వలేదు. ఈ మోడల్లో వచ్చేసి చూడండి, సేమ్ మోడల్ ఇక్కడ సైడ్కి అయితే కనిపిస్తున్నాయి. ఈ మోడల్లో వచ్చేసి కూడా మనకు ఒక 10-12 పీసులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, లైన్ మొత్తం సేమ్ మోడల్ గణేష్లే ఉన్నాయి మొత్తం వచ్చేసి. హైట్ వచ్చేసి మనకు విత్ ఫ్రేమ్తో వచ్చేసి మనకు 8 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. 8 ఫీట్ల వరకు అయితే ఉంటుంది. ఇంతకుముందు చూసిన గణేష్ వచ్చేసి మనకు 12 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు సోలాపూర్ మోడల్ గణేష్. ఈ మోడల్లో వచ్చేసి మనకు పోయినసారి అయితే మన Kamareddy లో అయితే సేల్ అయితే చేశారన్నమాట. ఈసారి వచ్చేసి మనకైతే తయారైతే చేస్తున్నారన్నమాట. ఈ ఒక్క షెడ్లో అయితే తయారు చేస్తున్నారు. ఇంకా మిగతా షెడ్లో అయితే ఈ మోడల్ అయితే లేదు. ఇంకా మీకు మిగతా షెడ్లో కూడా వీడియో అయితే చూపిస్తాను. ఈ మోడల్ వచ్చేసి చూడండి, సేమ్ గణేష్లు ఇక్కడ సైడ్కి అయితే కనిపిస్తున్నాయి కదా. ఈ మోడల్ గణేష్లు అన్నమాట మొత్తం సేమ్ ఉన్నాయి. అక్కడ చివరి వరకు ఉన్నాయి చూడండి, మనకు ఒక 10-12 పీసులు అయితే ఉంటాయి అన్నమాట. ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు 8 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఈ గణేష్కి వచ్చేసి చూడండి, మనకు స్పెషల్ వచ్చేసి మొత్తం చెవులు అన్నమాట. చెవులు అయితే చూడండి ఎంత పెద్దగానే అయితే ఉన్నాయో. మనకు లంబోదరుడు అయితే ఉన్నాడు కదా వినాయకుడు, బొజ్జ గణపయ్య. ఇక్కడ చూసుకునే చూడండి, ఇంకో మోడల్ గణేష్ మనకు చిన్న గణేష్ అన్నమాట. ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు 7 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. 6 to 7 feets అయితే ఉంటుంది విత్ ఫ్రేమ్తో వచ్చేసి చూడండి. ఇక్కడ మనకు వినాయకుడు అయితే కూర్చోండు. బ్యాక్గ్రౌండ్లో చూడండి, మనకు ఫ్రేమ్ అయితే వచ్చేసింది అన్నమాట. ఇక్కడ చూసుకునే చూడండి, సేమ్ మోడల్ గణేష్ సైడ్కి అయితే ఉన్నాయి కదా. మనకు వినాయకునికి అయితే ఇంకా చేతులు అయితే పెట్టలేదు అన్నమాట. ఈ షెడ్లో వచ్చేసి వేటికైతే ఇంకా మొత్తం టోటల్గా అయితే చేతులు అయితే పెట్టలేదు. చాలా వరకు అయితే పెండింగ్ అవుతుంది వర్క్ వచ్చేసి కొంచెం. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, సేమ్ మోడల్స్ ఇవి కూడా ఒక 10-12 పీసులు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు వినాయకుడు వచ్చేసి 4-5 మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ షెడ్లో వచ్చేసి. ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇందాక 2-3 చూసారు కదా, ఈ స్టార్టింగ్లో చూసిన మోడల్. ఈ గణేష్ హైట్ కూడా చెప్పాను కదా. అండ్ మనకి ఇంకా చేతుల వర్క్ అయితే పెండింగ్ అవుతుందన్నమాట. ఇంకా మనకు టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయితే కాలేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు టోటల్లీ శివుని మోడల్ అయితే ఉన్నాడన్నమాట వినాయకుడు వచ్చేసి చూడండి. బ్యాక్గ్రౌండ్లో అయితే టెంపుల్ అయితే వచ్చేసింది. మనకి ఇక్కడ నంది పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం నంది పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు. ఇంకా చేతులు అయితే పెట్టలేదు. ఈ మోడల్లో వచ్చేసి కూడా వేటికి అయితే పెట్టలేదు అన్నమాట. చేతులు కింద వచ్చేసి ఇక్కడ ఈ మోడల్లో కూడా మనకు ఒక 9 పీసెస్ వరకు అయితే ఉన్నాయి అన్నమాట. 9 పీసుల వరకు అయితే ఉన్నాయి వినాయకులు వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, బ్యాక్గ్రౌండ్లో టెంపుల్ కూడా ఇచ్చేసింది. ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు విత్ ఫ్రేమ్తోనే వచ్చేసి మనకు 6 ఫీట్స్ అయితే ఉంటుంది అన్నమాట. 6 ఫీట్ల వరకు అయితే ఉంటుంది వినాయకుడు వచ్చేసి. ఇక్కడ చూడండి, స్మైలీ ఫేస్తో అయితే ఉన్నాడు కదా వినాయకుడు వచ్చేసి. మొత్తం టోటల్ శివుని ప్యాటర్న్లో ఫేస్ కట్ చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇంకో మోడల్ గణేష్ మనకు టోటల్లీ సోలాపూర్ మోడల్ గణేష్ అన్నమాట. మనకు బ్యాక్గ్రౌండ్లో కూడా చూడండి, ఫ్రేమ్ వచ్చేసి మొత్తం డిజైన్ అయితే వచ్చేసింది కదా. ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం మనకు డిజైన్లో అయితే వచ్చేసింది. మనకు సింహాసనం మీద అయితే కూర్చొని అయితే ఉన్నాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి చూడండి. ఇంకా చేతులు అయితే పెట్టలేదు కదా. ఇంకా కలరింగ్ అయినాక వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు 6 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. 6 ఫీట్ల లోపు అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకి ఈ మోడల్లో మొత్తం ఎన్ని పీసులు అయితే ఉన్నాయి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ లేడీస్ వచ్చేసి వర్క్ అయితే చేస్తున్నారు అన్నమాట, చేతుల వర్క్. అండ్ ఈ మోడల్లో వచ్చేసి మనకు ఒక 9 పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. 9 to 10 pieces అయితే ఉన్నాయన్నమాట. ఈ మోడల్లో వచ్చేసి మనకు 6 ఫీట్ల లోపు అయితే ఉంటుంది. 5 to 6 feets లోపు అయితే ఉంటుంది అన్నమాట. ఇందాక చూసిన గణేష్లు వచ్చేసి ఇవన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి శివుని ప్యాటర్న్లో అయితే ఉన్నాయి. వీళ్ళైతే వర్క్ అయితే చేస్తున్నారు అన్నమాట. ఇంకా చేతుల వర్క్. ఈ పక్క షెడ్ కూడా మొన్న అయితే వీడియో పెట్టాను కదా, ఈ షెడ్ నెంబర్ 2 అన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుడు వచ్చేసి మనకు స్ట్రైట్ లుక్ అయితే ఉన్నది. బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి చూడండి, ఫ్రేమ్ అయితే వచ్చేసింది, మొత్తం డిజైనింగ్ అయితే ఉన్నది కదా. ఈ గణేష్కి కూడా మన చేతులు అయితే పెట్టలేదన్నమాట. మనకు సింహాసనం మీద అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి చూడండి. మనకు బొజ్జగనిపై ఎంత మంచిగా అయితే కూర్చొని అయితే ఉన్నాడో వినాయకుడు వచ్చేసి. అండ్ ఈ మోడల్లో వచ్చేసి కూడా మనకు 10-12 పీసులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ సైడ్కి అయితే కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం సైడ్లకి అయితే ఉన్నాయి వినాయకులు వచ్చేసి. మనకు 10-12 పీసులు అయితే ఉన్నాయి అన్నమాట చివరి వరకు వచ్చేసి. అండ్ ఫ్రెండ్స్ ఈ గణేష్ వచ్చేసి మనకు 8 to 10 feets అయితే ఉంటుంది అన్నమాట. 8 నుంచి 10 ఫీట్ల వరకు అయితే ఉంటుంది వినాయకుడు వచ్చేసి చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం సేమ్ మోడల్ కదా వినాయకుడు వచ్చేసి. ఆపోజిట్ వచ్చేసి ఇంకో మోడల్ అవుతుంది, అది కూడా అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్ ఈ గణేషులు చూసారు కదా, వీడియో అయితే లైక్ అయితే చేసుకోండి. ఇక్కడ స్ట్రైట్లో కూడా కనిపిస్తుంది కదా మనకు సేమ్ మోడల్ గణేష్ అన్నమాట. ఇక్కడ మనకి రైట్ సైడ్లో అయితే ఇంకో మోడల్ గణేష్ ఉంది, అదైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు మొత్తం నెమలి అయితే వచ్చేసింది అన్నమాట బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి వినాయకుడికి. అండ్ ఫ్రేమ్ తలకు వచ్చేసి చూడండి, కిరీటంకి వచ్చేసి అండ్ మన వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నాడు అన్నమాట. ఇక్కడ వినాయకుడు చూడండి, నందిని అయితే పట్టుకొని అయితే కూర్చుంటాడు అన్నమాట. I mean ఆవునైతే పట్టుకొని అయితే కూర్చుంటాడు. ఇక్కడ తలగిన అయితే పెట్టలేదు, చేతులు అయితే పెట్టలేదు అన్నమాట. బ్యాక్గ్రౌండ్లో చూడండి, మనకు ఫ్రేమ్ అయితే నెమలి డిజైనింగ్ అయితే నీట్గా అయితే ఇచ్చేసారు. అండ్ ఈ మోడల్లో వచ్చేసి చూడండి, ఇక్కడ సైడ్కి అయితే కనిపిస్తున్నాయి. ఇవి కూడా ఒక 9-10 పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. 9-10 పీసులు అయితే ఉన్నాయి. సేమ్ మోడల్లో వినాయకులు వచ్చేసి ఈ గణేష్ హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తోని మనకు 10 ఫీట్ల లోపే అయితే ఉంటుంది అన్నమాట. 10 ఫీట్ల వరకు అయితే ఉంటుంది వినాయకుడు వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ గణేష్ క్లాక్ వచ్చేసి దేనికి కూడా ఇంకా వర్క్ అయితే అంటే I mean total అయితే కంప్లీట్ అయితే కాలేదు. ఇంకా కలరింగ్ కూడా ఏది స్టార్ట్ కాలేదు, బుకింగ్ కూడా స్టార్ట్ అయితే కాలేదు. గణేషులు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు గణేష్లు అయితే మొత్తం చూసారు కదా. గణేష్లు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్లో అయితే మొత్తం గణేష్ల అప్డేట్లు అయితే వస్తూనే ఉంటాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే త్వరగా వెళ్ళి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి.